ఫోన్ ట్రేస్ అయింది అని చెప్పంగానే నీకు ఏమనిపించింది నీకు అసలు?
అసలే పుట్టెడు కష్టాల్లో ఉన్నాను కాబట్టి అలాంటిది ఏమి ఉండదు అనుకున్నాను సార్.
ఉమ్,
కాకపోతే ఇంకా మరీ మీరు ఫోన్ చేశారు కాబట్టి నమ్మలేక ఒక ఆశ్చర్యానికి మధ్యలో ఉన్నాను సార్.
ఉమ్, ఉమ్.
ఓ, అక్కడికి డౌట్ ఏమొచ్చిందంటే అతను ఏమైనా ఇవ్వడేమో అనుకునే ఫీలింగ్లోనే వచ్చాను సార్.
అదే ముదినేపల్లిలో ట్రేస్ అయింది, వాళ్ళు ఇస్తారో లేదో అని అనుకున్నాం.
ఆ, ఆ.
ఉమ్,
అప్పుడు గుడివాడ పోలీస్ స్టేషన్ గూడూరులో ఉండేవాళ్ళమండి. నెల్లూరు జిల్లా గూడూరులో ఉండేవాళ్ళము.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఉన్నప్పుడు ఏమైందంటే ఇలాగే ఈఎంఐ అన్నీ ఇచ్చానండి మొబైల్ పోతే.
ఉమ్, ఉమ్.
ఇస్తే కనుక వాళ్ళు ఏమన్నారంటే చూస్తామని ఇచ్చాను.
ఐఎంఈఐ నెంబర్లో ఇచ్చావు. ఉమ్,
ఇస్తే కనుక ఎందుకు పోగొట్టుకున్నావు, ఎక్కడ పోగొట్టుకున్నావు, బుద్ధి లేదా తెలివి లేదా అని క్లాస్ పీకారే తప్ప ఇంతవరకు మాత్రం చెప్పలేదు.
ఉమ్. పని పని చేయలే. మేము నవ్వుతా మాటలు
పెద్ద పెద్ద ఈ అర్జీలు లాంటివి కూడా 2, 3 రాయించుకున్నారు. 2, 3 సార్లు తిరిగాను, దాదాపు నెల వరకు తిరిగాను.
ఉమ్, ఉమ్,
అందుకే నేను మళ్ళీ ఇక్కడికి కూడా వద్దాం వద్దాం అనుకుంటూనే ఉన్నాను కానీ అలాగే ఉంటారులేమో అన్నట్టు అనుకున్నాను.
ఉమ్. కృష్ణా జిల్లా పోలీసులు కూడా అలాగే ఉంటారు అనుకున్నాం.
ఆ! కాకపోతే మా నంద్యాలలో ఎలా అంటే కనుక సంవత్సరానికి 15,000, 20,000 మొబైల్స్ దాకా నంద్యాలలో ఉంటారు కదండీ ఎస్పీను, డీఎస్పీ వాళ్ళు మొబైల్స్ రిటర్న్ చేసేవాళ్ళండి.
ఉమ్, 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 ఉమ్. అది వేరు, ఎంఎంటిఎస్ అనేది అది వేరు.
ఆ!
ఉమ్,
అలాగే మీరు కూడా చేస్తారని ఎక్కడి నుంచో మిమ్మల్ని చూసినప్పటి నుంచి కొంత నమ్మకం అయితే ఉందండి.
ఉమ్,
ఖచ్చితంగా రాబట్టిస్తారని.
ఉమ్.
కాకపోతే ఇంత త్వరగా ట్రై చేస్తారని అనుకోలేదు సార్.
అసలు ఫోన్ నెంబర్ ఫీడ్ చేసుకోలేదుగా నాది. నువ్వు ఎవరు అంటున్నావు నిన్న ఫోన్ చేస్తే?
అదే ఫీడ్ చేసుకున్నాను కానీ ఆ మొబైల్లో ఉండిందండి.
అందులో మళ్ళీ నీ నెంబర్ ఎత్తుక్కుని మళ్ళీ నీ నీ ఫోన్ చేస్తేనే నువ్వు ఎవరు అంటున్నావు.
అవును సార్. బ్లూటూత్ పెట్టుకొని ఉన్నాను. పైగా మీటి అక్కడ ఉన్నాను సార్.
ఉమ్, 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 ఉమ్,
డీలర్స్ ఉంటారు కదండీ, మెసేజ్ పెట్టుంటారు చూడండి. ఆయనతో మాట్లాడుతూ ఉన్నాను. సడెన్‌గా చేసేసరికి అలా.
ఉమ్. ఇప్పుడు కృష్ణా జిల్లా పోలీసులు మన నమ్మకం వచ్చిందా?
ఆ! ఖచ్చితంగా నమ్మకం ఉంది.
ఉమ్. ఏదో ఊరిని అడుగుతున్నాం కదా అని చెప్తున్నావా?
అంటే లేదు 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 సార్.
ఉమ్.
100% నమ్మకం ఉందండి.
Okay, thank you.
మాకు మా కొలీగు
Um. ఫోన్ చూపించు, రికవర్ అయింది. ఉమ్, ఉమ్,
నాలాగే పనిచేసే ఎంప్లాయీ కూడా అన్నాడండి.
ఉమ్.
మీకేమిస్తారు మొబైల్స్ పోతే ఇంక ఇవ్వరన్నారండి.
ఆహా, మీ కొలీగ్.
లేదండి ఆయన గట్టిగా నమ్మకంగా చెప్పారు.
ఉమ్,
బాక్స్ ఉంటే కనుక ఖచ్చితంగా వచ్చినట్టే అని చెప్పారు అన్నారండి.
ఉమ్, ఉమ్,
అదే ఇన్నాళ్ళుగా చెప్తూనే ఉన్నాను సార్.
ఉమ్.
నమ్మినట్టుగానే
అట్ లాస్ట్ నువ్వు అనుకున్నది సక్సెస్ అయ్యావు.
నమ్మకం అయితే నిజమైందండి.
ఆనందం కలిగిందా నీకు?
అవును సార్.
ఓకే, మంచిది.